కాన్స్టిట్యున్సీలోకి ఈరోజు సొర్లగంది గ్రామానికి వెళ్ళడం జరిగింది. అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఎలా పీ ఫోర్ చేయాలి, పీ ఫోర్లో అక్కడ ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలను ఎలా పైకి తీసుకురావాలి. నిజంగా ఎవరిని అడిగినా అక్కడ చెప్తా ఉన్నారు, మా ఇంట్లో మాకు మత్స్యకార భరోసా వచ్చిందండి, మా పిల్లలకి పదిహేను వేల రూపాయలు పడినాయండి, గ్యాస్ బండ్లు వచ్చినాయండి. ప్రతి ఇంట్లో కూడా ఇదే చెప్తా ఉన్నారు. ఇవాళ చాలా ప్రజలు ఆనందంగా ఉన్నారు. మౌలిక వసతులు కల్పించడానికి కూడా మేము ఒక ప్రణాళికాబద్ధంగా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఇక్కడ తీర ప్రాంతాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. డెఫినెట్గా బుద్ధప్రసాద్ గారు, అలాగే మేము, నారాయణ గారు కూడా ఉన్నారు. అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి రోడ్ల విషయంలో కానీ, డ్రైన్ల విషయంలో కానీ కొన్ని నీళ్ళ మంచినీళ్ళ సమస్యలు కూడా ఉన్నాయి. డెఫినెట్గా అవన్నీ ఎలా పరిష్కారం చేయాలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఈ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధిలో ముందుకు తీసుకురావడానికి మేము అందరం కలిసి కృషి చేస్తాం. అలాగే ఏడు నియోజకవర్గాల్ని కూడా ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గాల్లో డెవలప్ చేయాలనేది ఇవాళ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ మేమందరం కూడా ఎలా జీడిపి పెంచాలి, gross domestic property, state domestic property ఎలా పెంచాలి, ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, వనరులు ఏంటి, అగ్రికల్చర్ సెక్టరు, ఇండస్ట్రీస్ సెక్టర్, అలాగే మనకి సర్వీస్ సెక్టర్. ఇక్కడ ఇండస్ట్రీస్కి కన్నా కూడా ఆక్వాకల్చర్ ఎక్కువ ఉంది. ఆక్వాకల్చర్లో గ్రోత్ని ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకెళ్ళాలి, పర్ క్యాపిటల్ ఇన్కమ్, ఇలాంటి ఆలోచనలు చేసే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి దానికోసమే అందరూ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇప్పుడు ఒక ప్లానింగ్ బోర్డు వేస్తూ ఉన్నారు. నియోజకవర్గ ఎమ్మెల్యే గారు దాని ప్లానింగ్ బోర్డు చైర్మన్గా ఉంటారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు, ఎంపీ గారు వైస్ ప్రెసిడెంట్గా ఉంటారు. ఈ రకంగా ప్రతి కాన్స్టిట్యున్సీని కూడా ఒక ప్లానింగ్ బోర్డు లాగా తయారు చేసుకుని దశల వారీగా చేయాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించడం, పూర్తి చేయటం, అక్కడ ఉన్నటువంటి వనరుల్ని అభివృద్ధి చేయటం, ఈ లక్ష్యంతోనే ఈ కార్యక్రమం చేస్తాం. అలాగే పీ ఫోర్ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కొన్ని ఇన్స్టిట్యూట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ పీపుల్ని కూడా కలిపి పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం ముందుకెళ్తున్నాం. అది విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా విజన్ ట్వంటీ ట్వంటీ నైన్కే పేదరికం లేని సమాజ నిర్మాణానికి బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేశాం. జిల్లాలో దాదాపు ఎనభై వేల చిల్లర బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేశాం. దానికి మార్గదర్శులు కూడా కొంతమంది దాతలను కూడా అడాప్ట్ చేసుకోవడానికి కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. ఈ ప్రక్రియ అంతా పది రోజుల్లో కంప్లీట్ చేసి